లైవ్ ఇచ్చానువా?
లైవ్ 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 ఆపండి లైవ్.
యజమాని.
చూడండి నాకలు చూడండి అయ్యా, అయ్యా నాకలు చూడండి.
ఇప్పుడు మైక్ ఉంది కదా, ఏదో ఒకటి చెప్తాను. ఈడ రాదంటే ఆడికి పోవాలంట. ఆడికైనా పోయేస్తాం కాదు. ఎట్లా పోతారు? స్టార్ట్ చేసి.
సరిపోయింది. తమ్ముడు, ఏ తమ్ముడు.
అటు చివర లైన్ టచ్ దగ్గర బండ టచ్ అయిన చెయ్యొద్దండి. హలో, అటు చివర లైన్ టచ్ దగ్గర ముందు లైన్ టచ్ అయిన మధ్య బండ చెయ్యొద్దండి. హలో హలో హలో, సోపి శ్యావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అండ్ కంబైన్డ్ గుత్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో నుసుం బైపిరెడ్డి గారి యొక్క ఎడ్ల జత ప్రస్తుతము మొదటి రౌండ్ లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో మూడవ జత యజమాని మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న తెల్లపాడు జయన్న ఎడ్ల జత కన్నా మొదటి రౌండ్ లో ఈ యొక్క జత 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. సోపి శ్యామలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైండ్ గుత్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో నుసుం బైపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
మురళన్న హాయ్ అన్న. అన్నా అన్నా ఎన్నికి రావాలన్నా?
డ్రాలో తదుపరి జత శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అన్నా అన్నా మీరు కొంచెం
500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 25 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న తెల్లపాడు జయన్న ఎడ్ల జత కన్నా రెండవ రౌండ్ లో 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
మహమ్మద్ అన్న బ్రేక్ ఏం లేదన్నా.
25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిర్చి, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ నుసుం బైపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కుర్చూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న తెల్లపాడు జయన్న ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 2 నిమిషముల 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నాదే గిద్దలూరు.
3 రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త గుత్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో నుసుం బైపిరెడ్డి గారు పొట్లపాడు, కుడివైపు ఉన్నటువంటి గిత్త అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా యజమానైనటువంటి కట్టుబడి రోలి మేడం గారు. 3 రౌండ్లు పూర్తి చేసి నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి. 3 రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల సమయంలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జయన్న ఎడ్ల జత కన్నా నాలుగవ రౌండ్ లో 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 4 రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 4 రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 4 రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ రోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగము పోటీలో మొదటి బహుమతి 60,000, రెండో బహుమతి 40,000, మూడో బహుమతి 20,000, 30,000, నాలుగో బహుమతి 20,000, ఐదో బహుమతి 10,000 రూపాయలను కమిటీ పెద్దలు నిర్ణయించడం జరిగినది. ఈ యొక్క పోటీలో మొత్తము 6 జతలు పాల్గొనడం జరిగింది.
ఈశ్వరుడన్న హాయ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి యొక్క జత 6 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తెల్లపాడు ఎడ్ల జత కన్నా 3 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకొని ఆరో రౌండ్ లో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకొని ఆరో కొనసాగుతున్నాయి. కట్టుబడి రోలి మేడం గారు అండ్ కంబైన్డ్ నుసుం బైపిరెడ్డి గారి యొక్క ఎడ్ల జత పోటీలో కొనసాగుతున్నాయి.
తదుపరి జత శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మీ యొక్క జతను తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాము.
నీళ్ళు ఆ కింద నీళ్ళు.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న తెల్లపాడు జయన్న ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 4 నిమిషముల 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 6వ రౌండ్ లో మొదటి స్థానానికి 4 నిమిషముల 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 7వ రౌండ్ లో కొనసాగుతున్నటువంటి మన ముందు లాగుతున్న యొక్క జత సోపి శావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ గుత్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో నుసుం బైపిరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు.
డోన్ భాష అన్న, thank you so much అన్న.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నా సాంబయ్య అన్న ఏం కాదు, బయట వేసేటప్పుడు కాలు కొంచెం ఇంజూరీ అయిందంట అన్న, ఏళ్ళు బొట్టన లాస్ట్ పొట్ట చిన్న ఏళ్ళు.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తెల్లపాడు ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 7వ రౌండ్లో 6 నిమిషాల 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఇప్పుడు వచ్చేటువంటి 8వ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 138 అడుగుల 7 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరకు వచ్చి తిరిగి 138 అడుగుల 7 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 138 అడుగుల 7 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే మొదటి స్థానంలో కొనసాగవచ్చును. తదుపరి జత శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని రావాల్సిందిగా కోరుచున్నాం.
అన్న ఆర్కే బుల్స్ నాలుగో కాడేనా? సుధీరన్న హాయ్ అన్న.
అన్న సాంబయ్య అనే కాలుకి ఏం కాలేదన్న, బయట వేసేటప్పుడు కొంచెం కాలు ఇంజూరీ అయిందన్న, ఏం కాలేదన్న.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొద్దిగా రెస్ట్ తీసుకున్నారన్న, మళ్ళీ వస్తారన్న.
2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 నిమిషముల 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో 138 అడుగుల 7 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతారు. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. సోపి శ్యామలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు అండ్ కంబైన్డ్ గుత్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో నుసుం బైపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు.
అన్న ఆర్కే బాబాయ్ గారి జత 4వ జత అన్న.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 25 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
అన్న డ్రా తీసిన తర్వాత ఒక జత వచ్చిందన్న. ఆ జత డ్రాలో ఒకటో ఒక అడుగు వేశారన్న, అందుకు ఆర్కే బాబాయ్ గారు 4వ జత పడ్డారన్న.
ఈరోజు సంజీవరావుపేట గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం పోటీలో మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మోడీ గారి పెద్దబాబులేసు గుండన్న నాగమ్మ గారుల కుమారులు Shri Lakshmi Narasimha project private limited వారు ఇవ్వడం జరిగినది. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని శ్రీ సాగం తిరుపాల్ రెడ్డి గారు, పెల్లూరి వెంకటేశ్వర్లు గారు స్వీట్ హౌస్ వారు ఇవ్వడం జరిగినది. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ గుర్రం పోలయ్య గారు ఇవ్వడం జరిగినది. నాలుగవ బహుమతి 20,000 రూపాయల నగదు మొత్తాన్ని కీర్తిశేషులు బారెడ్డి యలమందారెడ్డి గారి కుమారులు ఇవ్వడం జరిగినది. ఐదవ బహుమతి 10,000 రూపాయల నగదు మొత్తాన్ని కీర్తిశేషులు బాపిరెడ్డి పెద్ద వెంకటరెడ్డి గారి కుమారులు ఇవ్వడం జరిగినది. ఈ రోజు జరుగుతున్నటువంటి యొక్క బండను శాశ్వతంగా బహుకరించిన దాత తాతిరెడ్డి శ్రీనివాసరెడ్డి కుమారుడు కీర్తిశేషులు వెంకటరెడ్డి గారు, లోకేష్ రెడ్డి.
అన్నా అడు అన్న వాళ్ళందరూ ఎన్నికి పంపన్నా.
బండి అన్న హాయ్ అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల సమయంలో పూర్తి చేసుకున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఏదో పొంగరా.
సోపి శ్యామలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అండ్ కంబైన్డ్ గుత్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో నుసుం బైపిరెడ్డి గారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. డ్రాలో 3వ జత యజమాని శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో చక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట, తెలంగాణ రాష్ట్రం వారు మీ యొక్క జత ప్రదర్శనకు సిద్ధం చేసుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. హలో హలో 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. 11 రౌండ్లు పూర్తి చేసుకుని 12వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ నుసు బైపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కుర్చోడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 15 నిమిషాల సమయం పూర్తయినది. 11వ రౌండ్ 11 రౌండ్లు పూర్తి చేసుకొని 12వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ప్రస్తుతము ఈ యొక్క జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయా? చివరి వరకు మీరు పోరాటం చేసుకోవాలి. హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. హలో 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 మీకు సమయము చివరి 4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల సమయంలో పూర్తి చేసుకున్నాయి.
బ్రో డిఎంకే నువ్వే కదా?
12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్ లో
నేనే నందిని కోలాట ఈవెంట్స్.
అన్నా మీరేనా?
కొనసాగుతున్నాయి. 13వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
నేను ప్రతి ఒక్కటి కామెంట్ చేస్తే ఉంటా బ్రో.
12 రౌండ్లు పూర్తి చేసుకుని హెవీ కాంపిటీషన్ జతలున్నాయి.
బాగున్నారన్నా? బాగున్నారా?
బ్రహ్మాండంగా ఉంది.
చివరి వరకు పోరాటం చేయాలి.
అదే మనం వస్తాడా ఇది కలిసాలని ఇంటికాంచి.
12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
మన ఏరియానా మీది? మన ఏరియానా?
ఈడే కదా రెడ్డిపల్లె.
రెడ్డిపాలెం మా చుట్టాలు ఉన్నారు, చెప్తాను.
ఎవరు
12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
కంటిన్యూ అన్నా?
కంటిన్యూ పోదన్నా.
ఈ ఎండ మేడకు ఇంకొక రౌండ్ పెట్టిండు.
మీకు సమయము చివరి 3 నిమిషాలు ఉన్నది.
అన్నా అన్నా కొంచెం వెనక్కి రా అన్నా, పెద్దయినా కొద్దిగా ఎదిక్రా.
అలా లైన్ టచ్ చూడండి అన్న,
ఇది రెండోది కదా.
అవునన్నా,
లైన్ టచ్ చూడండి, బండ ముందు టచ్ అయితే చాలు.
కల్లవాడి కల్లవాడి మన అయ్యే లాగలేదు. అది లైవ్ చూసి వచ్చినాను.
లైవ్ బాగా వస్తుందా అన్నా?
బ్రహ్మాండంగా వచ్చింది.
వస్తుంది అన్న.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి.
ఈ పక్క ఎద్దు బాగుంది కదా.
రోలు మేడం, కట్టుబడి రోలు మేడం గారు.
13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం. మీకు సమయం చివరి 2 నిమిషాలు ఉన్నది. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత శ్రీ దూలకుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల శాస్త్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్ వారు మీ యొక్క జతను తీసుకుని త్వరగా రావాలి. ఇంకా మీ యొక్క జత ప్రదర్శనకు రాలేదు. 5 నిమిషములలో మీ యొక్క జత ప్రదర్శన దగ్గరికి రావాలయ్యా. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. కట్టుబడి రోలీ మేడం గారు అండ్ కంబైన్డ్ నుసుం బైపరెడ్డి గారు. మీకు సమయం 1 నిమిషం ఉన్నది.
54 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు, 40 సెకండ్లు,
చెప్పు, వస్తాను. అయిపోయింది ఇంకా ఒక్క సెకండ్. ఏడా మా బ్రో డిఎఫ్కే
30 సెకండ్లు. 14 రౌండ్లు పూర్తి చేసుకుని 15వ రౌండ్లో కొనసాగుతున్న 25 సెకండ్లు,
రఘు అన్న thank you అన్న.
20 సెకండ్లు, 15 సెకండ్లు, సెకండ్లు.
ఆర్కే పుల్తారు గుట్ట మొగలు. హలో.
రఘు అన్న thank you అన్న.
Hello hello hello.
ఈ జత మంచి ప్రదర్శన కనబరిచాయన జత లాస్ట్ వరకు. లింగమేశ్వరపురం అన్న హాయ్ అన్న. అన్న పందెం కంటిన్యూ పట్టిన, బ్రేక్ ఏం లేదన్నా, కంటిన్యూ పట్టిన పందెం అంతా.
రాలో రెండవ జత అయినటువంటి సోపి శావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు అండ్ కంబైన్డ్ గుత్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో నుసుం బైపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క కంబైన్డ్ జత వారికి కేటాయించిన నిర్ణీత 20 నిమిషాల కాల వ్యవధిలో 14 రౌండ్లు పూర్తి చేసుకుని అదనముగా 171 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగి, అనగా 3671 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగి ఈ యొక్క జత ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో మన ముందు.